ఇంకా నవంబర్లో ఒక నైన్ are ten days, ఇంక డిసెంబర్లో మనకి ఒక థర్టీ డేస్, టోటల్ ఒక ఫార్టీ డేస్. ఫార్టీ డేస్ అయిపోతే ఇంకా two thousand twenty twenty five అయిపోతుంది. టూ థౌసండ్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఒక అడుగు పెట్టేస్తున్నాం. అరే నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చాలా అనుకున్నాను, అసలు ఏమీ చేయలేకపోయాను, ఎలా ఇప్పుడు సేమ్ రొటీన్ అలాగే ఉంది నా లైఫ్, నేను అనుకున్నది ఏది జరగలేదు, ఇంకంతేనా, నేను ఒక ఫెయిల్యూర్ పర్సన్గా నేను ఉండిపోవాల్సిందా? కాదు, ఈసారి comeback అదిరిపోవాల్సిందే, అదిరిపోతుందంతే. నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోయే steps కనుక మీరు ఫాలో అయితే సిక్స్ సింపుల్ steps మీతో షేర్ చేసుకుంటాను. ఇవి మన డైలీ రొటీన్లో మళ్ళీ మనం చేర్చుకోగలిగితే ఇంకా ఫార్టీ ఫైవ్ ఫార్టీ డేస్ మనకు మిగిలే ఉంది. ఈ ఫార్టీ డేస్లో మన లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ చేసుకొని ప్రొడక్టివిటీగా వర్క్ చేసుకుంటూ కొన్ని కొన్ని హ్యాబిట్స్ని చేంజ్ చేసుకుంటూ వెళ్తే కనుక ట్వంటీ ట్వంటీ సిక్స్లో మనం అనుకున్న లైఫ్ కంటే బెటర్ లైఫే ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel wow మా మమ్స్ గురించి చెప్పాలంటే జస్ట్ వావ్ అనే చెప్పొచ్చు. ఎందులోని తగ్గేదేలే అంటున్న మమ్స్ కోసమే కాకుండా హెల్దీగా హ్యాపీగా ఉండాలి అనుకునే వాళ్ళందరి కోసం మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. సో ఫస్ట్ స్టెప్ మనం ఫాలో అవ్వాల్సింది ఏంటంటే మార్పుకి సిద్ధంగా ఉండాలి. నీ లైఫ్లో ఒక పెద్ద మార్పు నువ్వు చూడాలి అని అనుకుంటే నువ్వు ఫస్ట్ ఆ మార్పుని ఇష్టపడాలి. ఆ మార్పుని నువ్వు ఇష్టపడి నువ్వు ఏదైనా ఒక కొత్త మార్పుని లైఫ్లో యాడ్ చేసుకొని నువ్వు ముందుకు వెళ్ళగలగాలి. I am willing, నేను చేయగలుగుతాను, నేను పొందగలుగుతాను అని చెప్పేసి మనం అనుకోవాలి. ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండాలి. సో సేమ్ మనం డైలీ బద్ధకంగా అన్ని గంటలకే లేస్తాను, అలాగే నా రొటీన్ ఉంటుంది, అలాగే స్క్రోల్ చేసుకుంటూ రీల్స్, కామెంట్, ఏవేవో ఓటీటీలో మూవీస్ అవి చూసుకుంటూ ఉంటాను. ఇవన్నీ ఇంపార్టెంట్ మన లైఫ్లో. బట్ మనం ఏదైనా కొత్తగా సాధించాలి అని అంటే ఫస్ట్ మనం ఒక ఫ్రేమ్ అనేది డిజైన్ చేసుకోవాలి. ఒక న్యూ ఫ్రేమ్లో మనల్ని మనం చూసుకోవాలి. అంటే నిన్నటి వరకు ఉన్న మన ఫ్రేమ్, మన పిక్చర్ వేరే, ఈ రోజు నుంచి వేరే. ఎందుకు నువ్వు ఏ నీ లైఫ్లో ఏదో కొత్తగా చూడాలనుకుంటున్నావు, కొత్తగా ఒక మంచి మార్పుని నీకు కావాలి అని అనుకుంటున్నావు. ఒక మంచి సినిమా కావాలి అని అంటే నిన్ను నువ్వు కొత్త ఫ్రేమ్లో చూసుకోవాలి అని అంటే నువ్వు ఫస్ట్ మారాలి. నీ మార్పును నువ్వు ఇష్టపడి తీసుకోవాలి దాన్ని. అంటే ఏదో కష్టంగా మనం చేయడం కాదు. నేను మారాలనుకుంటున్నాను, సాధించాలి అని అనుకుంటున్నా అంటే ఫస్ట్ నువ్వు దాన్ని ఇష్టపడుతున్నావా, ఆ మార్పును నువ్వు ఇష్టపడుతున్నావా, ఇష్టంగా తీసుకుంటున్నావా అంటే ఏదో కష్టంగా అంటే నేను మారాలి, ఏదో సాధించాలి కాబట్టి నేను ఐదు గంటలు లేస్తాను, ఫోర్ ఓ క్లాక్ లేస్తాను, ఇలా ఒక నామవాచకానికి మనం ఒక టైం టేబుల్ గీసుకోవడం కాదు. నేను ఫోర్ ఓ క్లాక్కి లేస్తాను, I am willing, నాకు ఇది ఇష్టమే, ఇష్టపూర్వకంగా నేను లేస్తాను, ఇష్టపూర్వకంగా నేను చేస్తాను, నేను సాధిస్తాను అని మనం ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు మాత్రమే మనం అనుకున్నది సాధించగలుగుతాము.
ఇంకా సెకండ్ వన్ వచ్చేసి నేను ఎలా అయినా సరే గెలుస్తాను, I'm worth to win అని చెప్పేసి మనం అనుకోవాలి ఎప్పటికప్పుడు. సో మనం విన్ అవ్వాలి అనే అనుకుంటాం ప్రతి ఒక్కరం కూడా. సో విన్ అయ్యి క్యాపబిలిటీ నా దగ్గర ఉంది, ఆ స్ట్రెంగ్స్ నా దగ్గర ఉన్నాయి అని చెప్పేసి ఒక పని మొదలు పెడతాం. బట్ మధ్యలో ఆపేయడానికి గల కారణం ఏంటంటే మన మీద మనకి ఒక సెల్ఫ్ డౌట్ ఉండడం. సో నేను ఏమో చేయలేనా, చేయగలుగుతానో లేదో అనే ఒక నెగిటివ్ థాట్స్ మనలోకి రావడం. సో ఇలా నెగిటివ్ థాట్స్ నీ మీద నీకు సెల్ఫ్ డౌట్ వచ్చినప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటి? సిచ్యువేషన్స్ ని మన కంట్రోల్లో ఉంచుకోవడం మనం నేర్చుకోవాలి ఫస్ట్. సో అందరికీ ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయి, అందరికీ లైఫ్ లో ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. సో వాళ్ళు ఏం చేస్తారు అని అంటే, ఓకే ఈ ప్రాబ్లం గల సొల్యూషన్ ఏంటి అని చెప్పేసి యాక్షన్ తీసుకొని నెక్స్ట్ స్టెప్ గురించి ఆలోచించడము, ఆరు వాటిని ఆ వచ్చే థాట్స్ ని, ఆర్ ఆ వచ్చి నెగిటివ్ ఆలోచనల్ని, ఆర్ ఆ సెల్ఫ్ డౌట్ ని వాళ్ళు వాళ్ళ చేతుల్లోకి తీసుకుంటారనమాట. అంటే ఇవి ఎంతవరకు రావాలి, నేను ఎంతవరకు ఆలోచించాలి, ఎంతవరకు ఇవి వస్తున్నాయి, వీటిని ఎక్కడ స్టాప్ చేసేయాలి, ఎక్కడ కామ పెట్టాలి, ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి అనేది వాళ్ళు ముందే ఆలోచించి అక్కడ వాటిని అలా ఉంచుతారనమాట. ఓకే ఇవి వస్తాయి, వీటి పని వీటిదే, నా పని నాదే అని చెప్పేసి టేక్ యాక్షన్, యాక్షన్ తీసుకుంటారు, ఆ పనిని చేయడం స్టార్ట్ చేస్తారనమాట వీళ్ళు. సో ఎవరైతే సెల్ఫ్ డౌట్ దగ్గర, నెగిటివ్ థాట్స్ దగ్గర ఏమో నేను చేయలేనేమో, లేకపోతే ఏమైపోతానో అన్న వాళ్ళు అక్కడే ఆగిపోకుండా యాక్షన్ తీసుకోగలిగితే లైఫ్ లో ఇంకా ముందుకు వెళ్ళగలుగుతారు. బట్ అక్కడే ఆగిపోయినట్లయితే మనం ఇంకా మనం గొయ్యిలో పడిపోతాం. గో మనం ఒక గొయ్యిని తీసుకున్నాం, ఏంటి సెల్ఫ్ డౌట్ అనే ఒక గొయ్యిని తీసుకున్నాం, నెగిటివ్ థాట్స్ అనే ఒక గొయ్యిని తీసేసుకున్నాం. ఆ గోతిలోంచి పడ్డమా ఆర్ పైకి రావడమా అనేది మన ఇష్టం. సో ఇక్కడ నువ్వు ఎక్కువగా ఆలోచిస్తే గోతిలో పడిపోతావు, ఇంకా యాక్షన్ తీసుకోకపోతే గోతిలోనే ఉండిపోతావు. అలా గోతిలో పడినా పర్వాలేదు, నువ్వు యాక్షన్ తీసుకుంటే నువ్వు బయటకు వస్తావు. సో సెల్ఫ్ డౌట్ అనేది మెయిన్ మనం మన లోపల నుంచి తుడిచేయాలి, నెగిటివ్ థాట్స్ అనేవి తుడిచేయాలి, ప్రాబ్లమ్స్ అనేవి అందరికీ వస్తాయి అని ముందే ఊహించాలి, వాటికి గల సొల్యూషన్ ఏంటి అనేది మనం అనుకోవాలి. సో సిచ్యువేషన్స్ ని నీ హ్యాండిల్లోకి తీసుకో. అందరికీ నెగిటివ్ థాట్స్, ప్రాబ్లమ్స్ అనేవి కామన్. సో ఇలా తీసుకొని యాక్షన్ తీసుకొని నువ్వు ముందుకు వెళ్ళినప్పుడు, నేను విన్ అవ్వాలి, విన్ అవ్వాలి, విన్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ నువ్వు ముందుకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనం అనుకున్నది జరుగుతుంది. స్టెప్ త్రీ ఏంటి అంటే I got this, నేను చేయగలుగుతాను, నేను దీనికి అర్హురాలనే, నా వల్ల అవుతుంది అని నీకు నువ్వే ధైర్యం చెప్పుకోవాలి. నిన్ను నువ్వే ముందుకి పుష్ చేసుకోవాలి, నీకు నువ్వే సెల్ఫ్ మోటివేషన్ ఇచ్చుకోవాలి.
ఇక్కడ ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, నన్ను ముందుకు నడిపిస్తారు, వాళ్ళు నా చేయి పట్టుకొని తీసుకెళ్తారు అనే భ్రమలోంచి మనం బయటకు వచ్చేయాలి ఫస్ట్. సో ఎవరు రారు మన కోసం, ఇదే నిజం. ఎవరు రారు అని అంటే వాళ్ళకి మన మీద పగుండో, వాళ్ళు మనకి హెల్ప్ చేయకూడదనో ఉద్దేశమో కాదు. ఎందుకంటే ఇది నీది కంప్లీట్ గా, నీ కళ, నీ గోలు, నీ ప్రపంచం, నువ్వు నువ్వున్నావు ఫస్ట్. సో ఫస్ట్ నువ్వు కదా అడుగులు వేయాల్సింది. వేరే వాళ్ళని చేపట్టుకోవాలి, వేరే వాళ్ళు నన్ను ముందుకు తీసుకెళ్ళాలి, వేరే వాళ్ళు నాకు ధైర్యం చెప్పాలి, వేరే వాళ్ళు నాకు మోటివేషన్ ఇవ్వాలి. సో ఇవేమి ఎవరు చేయరు. ఇది నీ కళ, నీ ప్రపంచం, నీ అన్నీ నీవి కాబట్టి నీ చెయ్యి కూడా నువ్వే పట్టుకోవాలి, నీకు నువ్వే సెల్ఫ్ మోటివేషన్ ఇచ్చుకోవాలి, వెన్ను తట్టి ధైర్యం చెప్పుకోవాలి. సో ఇలా ఉన్నప్పుడు మాత్రమే మనం మనం అనుకున్నది సాధించగలుగుతాం. సో ఇక్కడ మనం మనల్ని ఒక న్యూ ఫ్రేమ్ లో కొత్తగా చూడాలి అని చెప్పేసి అనుకుంటున్నాం. సో ఇలా అనుకునేటప్పుడు మనం ఇంపార్టెంట్ గా ఒకటి అనుకోవాలండి, అది ఫోర్త్ స్టెప్. ఏంటి అని అంటే I'm in charge of my own problems. So మన లైఫ్ లో ఒక ప్రాబ్లం వస్తుంది. సో ఈ ప్రాబ్లం కి మనం ఎప్పుడు కూడా ఎలా అనుకుంటాం అంటే ఈ ప్రాబ్లం నాది కాదు, ఆర్ ఈ ప్రాబ్లం వాళ్ళ వల్లే వచ్చింది, వాళ్ళు మిస్టేక్ చేయడం వల్లే వచ్చింది, వాళ్ళే ఈ ప్రాబ్లం కావాలని నాకు తెచ్చిపెట్టారు. సో ఇలా అనుకుంటాం. జాబ్ చేస్తున్నాము, అక్కడ మన బాస్ ఎవరో తిట్టారు, వాళ్ళ వల్లే ఈ ప్రాబ్లం వచ్చింది, ఈ ప్రాబ్లం అసలు నేను ఈ మిస్టేక్స్ నేను చేయలేదు, నా కొలీగ్ చేశారు, అందుకనే ఈ ప్రాబ్లమ్స్ వచ్చి పడ్డాయి. ఇప్పుడు నేను ఏం చేయాలి, కుయ్యో మొర్రో అని ఏడిస్తే ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే మనం ఆ ప్రాబ్లం నుంచి గట్టెక్కలేము. సో ఏ ఎలాంటి సందర్భంలో అయినా సరే ప్రాబ్లం వచ్చేసింది, అది ఏ విధంగా వచ్చిందో పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఆ ప్రాబ్లం కి సొల్యూషన్ దారి చూపించాల్సింది మనమే. ఆ ప్రాబ్లం ఎవరిది అసలు ఇప్పుడు వచ్చిన తర్వాత మంది, ఇది నాది, నా సమస్య, నా సమస్యకి నేనే నేనే బాధ్యత వహించాలి, నేనే బాధ్య బాధ్యురాల్ని, లేకపోతే నేనే బాధ్యుడిని అని చెప్పేసి మనం అనుకోవాలి. అనుకొని దానికి సొల్యూషన్ ఏంటి, నెక్స్ట్ స్టెప్ ఏంటి అని మనం ఆలోచించాలి. అలా లేకపోతే మనం అక్కడ ఆగిపోతాం, ప్రా ఎక్కడ ఆగిపోతాం, ప్రాబ్లం దగ్గర ఆగిపోతాం అనమాట. సో సో ఇంకా ఫిఫ్త్ స్టెప్ ఏంటి అని అంటే, మనం ఎప్పుడైనా ఒకటి చేస్తున్నాము, లైఫ్ లో సక్సెస్ అవ్వాలి అని అనుకుంటున్నాము అనుకున్నప్పుడు నేను గెలిస్తేనే నేను సక్సెస్ అయితేనే నేను ఆనందంగా ఉంటాను అని చెప్పేసి అనుకుంటాం. అంటే ఎప్పుడో ఎండ్ రిజల్ట్స్ లో నా నాకు ఆనందం వస్తుంది, అప్పటి వరకు నాకు ఆనందం ఉండదు. బాగా డబ్బులు సంపాదిస్తేనో, లైఫ్ లో గెలిస్తేనో, నేనే ఫస్ట్ వస్తేనో ఆ ఈ ఆనందం అనేది నాతో ఉంటుంది, లేకపోతే ఉండదు అనుకోవడం ఒక భ్రమే. సో ఆనందం అనేది ఎప్పుడు కూడా నీ లోపలే ఉంటది, బయట ప్రపంచాల్లో ఉండదు. సో డబ్బులోనో లేకపోతే ఆస్తులోనో లేకపోతే సంపాదనలోనో సో అక్కడ ఉంటది అని అనుకోవడం మన ఊహ. ప్రతిరోజు కూడా మన ఒక స్పెషల్ డే.
సో ఈ ప్రతిరోజు మనం ఎంజాయ్ చేయాలి, ప్రతిరోజు ఎక్స్పీరియన్స్ చేస్తాం, ప్రతిరోజు కొన్ని పనులు చేస్తాము. సో ఈ ప్రాసెస్ లో ఏంటి అని అంటే ఆనందం మనం చేసిన పనిలో ఉంటుంది, మన లోపల ఉంటుంది, మన ఎక్స్పీరియన్స్ లో ఉంటుంది, మన ఆలోచనలో ఉంటది, మన ఐడియాస్ లో ఉంటది, మనం వేసే ప్రతి అడుగులో ఉంటది. సో ఇక్కడ మనం ఏమనుకో ఏమనుకుంటాం, ఈ మనం ఆలోచించే విధానాన్ని మర్చిపోతాం, మనం వేసే అడుగుల్ని మర్చిపోతాం, మన ఎక్స్పీరియన్స్ ని మర్చిపోతాము. ఫైనల్ రిజల్ట్ ఏదైతే ఉందో దాంట్లోనే ఆనందం ఉంది అని అనుకుంటాం. అంటే ఆ ఒక మంచి సినిమా చూసేస్తే ఆనందం వచ్చేస్తుందా అంటే కాదు. ఆ సినిమా ఎలాంటిదైనా సరే మనం చూసినంతసేపు ఎంజాయ్ చేయగలిగితే ఆనందం నీతో ఉంటది. అంటే ఎక్కడో ఆనందం ఉంది, ఎప్పుడో నేను గెలిస్తేనే ఆనందం వస్తుంది, నేను యూట్యూబ్ ద్వారా ఇన్ని డబ్బులు సంపాదిస్తేనే ఆనందం పొందుతాను, అప్పటి వరకు నాకు ఆనందమే లేదు అనుకుంటే అది పొరపాటే. అంటే ప్రతిరోజు ఒక వీడియో చేస్తున్నాను, వీడియో చేయడానికి ఒక కంటెంట్ క్రియేట్ చేసుకుంటున్నాను, దానికోసం నేను కొన్ని ఆలోచిస్తున్నాను, ఒక ప్రాసెస్, ఒక వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను, ఒక ఎక్స్పీరియన్స్. సో వీటన్నిటిని మిక్స్ చేస్తే నాకు ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి నిమిషం ఆనందమే. సో దానికోసం పని చేస్తున్నాను, దానికోసం ఆలోచిస్తున్నాను, వీటన్నిటిని కూడా ఆనందంగా లెక్కించవచ్చు. అలా కాదు ఇవంతా నేను చేస్తున్నాను ఎప్పుడంటే నాకు ఎప్పుడో యూట్యూబ్ లో సక్సెస్ వస్తుంది అప్పుడు ఆనందంగా ఉంటాను అంటే అది రావచ్చు రాకపోవచ్చు. వస్తే ఆ రోజు ఎలాగో ఆనందం ఉంటది, వచ్చిన రోజు కూడా వచ్చింది వచ్చినట్టు ఉండిపోదు. ఆ వచ్చింది ఒక రోజు ఎండ్ ఆఫ్ the result అదే సక్సెస్. మళ్ళీ తర్వాత రోజు ఏమనుకుంటాం, ఇంతకంటే గొప్పగా ఎదగాలి అనుకుంటాం, ఇంకా మంచి యూట్యూబర్ అవ్వాలి అనుకుంటాం, ఇంకా ఇంకా మంచిగా ఏదేదో ఇంకా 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 అనుకుంటాం. అంటే ఆ సక్సెస్ కి అసలు ఎండింగే లేదు, అప్పుడు ఎప్పటికీ మనం ఆనందంగా ఉండలేమా? సో ఏంటంటే ప్రాసెస్ లో మనం ఆనందాన్ని వెతుక్కోవడం అనేది నేర్చుకోవాలి. ఇది వచ్చేసి అవాయిడ్ మెంటల్ పొల్యూషన్.
సిక్స్త్ వన్.
జనరల్ గా మనం గతంలో జరిగిన దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ మెంటల్లీ ఎక్కువ డిస్టర్బ్ అయిపోతూ ఉంటాం అనమాట. ఒక సిచ్యువేషన్ ఎదురైంది, ప్రాబ్లం వచ్చింది, సో దాన్ని అక్కడితో విడిచిపెట్టేయాలి. అంటే గతంలోనే ఉండిపోవడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. మనం ఏం చేస్తామంటే లైఫ్ లో ముందుకు వెళ్తాము, ముందుకు వెళ్ళినా సరే కానివ్వండి ఎక్కడో ఒక చోట ఇంకా గతంలోనే ఆగిపోతాం అనమాట. గతంలో మనల్ని ఎవరైనా మోసం చేస్తే ఇప్పుడు ఏదైనా కొత్త స్టెప్ తీసుకోవాలి అని అనుకున్నప్పుడు అప్పుడు అలా మోసం చేశారు కదా వాళ్ళు, వీళ్ళు కూడా అలాగే మోసం, నేను మోసపోతానేమో, మోసం జరుగుతుందేమో, ఆర్ నన్ను వాళ్ళు ఇబ్బంది పెట్టారు కదా వీళ్ళు అలాగే ఇబ్బంది పెడతారేమో, ఆర్ అక్కడ నాకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయ్యింది కదా ఇక్కడ కూడా అలాగే అవుద్దేమో. సో ఇలా ప్రతిదీ ఒక చైన్ లింక్ అనేది పెట్టేసుకుంటాం అనమాట. సో ఒకదానికొకటి లింక్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే ఈ లింక్ లోనే ఉండిపోతాం కానీ మనం దాని నుంచి బయటకు రాము. సో ప్రతి ఈ మన లైఫ్ అనేది ఎక్కడో ఒక చోట ఆగిపోకూడదండి. సో లైఫ్ లో ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి, ఒకదానికొకటి లింక్ పెట్టుకోకూడదు. గతం గురించి ఆర్ ఫ్యూచర్ గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల మెంటల్ పొల్యూషన్ అనేది ఎక్కువైపోతుంది. సో దీన్ని మనం స్టాప్ చేసేయాలి. ఇలా స్టాప్ చేసినప్పుడు మనం హ్యాపీగా ఉండగలుగుతాము. సో ఇదండి ఇవాల్టి నా వీడియో. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, బాయ్ బాయ్.